Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached 17 million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
Hi, hello, welcome to Volga videos. నేను హారతి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు నాగబాల సురేష్ కుమార్ గారు. ఎన్నో నాటక ప్రదర్శనలు, 1000 డాక్యుమెంటరీస్, పదుల సంఖ్యలో సీరియళ్ళు, అదంతా ఆయన ప్రస్థానం అయితే ఇప్పుడు ప్రస్తుతం టీవీ కార్మికుల కోసం ఆయన చేసే పోరాటం, డబ్బింగ్ సీరియళ్ళని ఆపించడం, లేకపోతే ఇప్పుడు టీవీ కార్మికులకి ఒక హెల్త్ కార్డ్స్ కావాలని, లేకపోతే వాళ్ళకంటూ టీవీ నగరు ఉండాలి అని ఎంతగానో పోరాటం చేస్తున్న నాగబాల సురేష్ కుమార్ గారితో ఈరోజు మాట్లాడదాం. అండ్ ఆయన ప్రస్థానం గురించి, ఆయన పోరాటం గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మీరు చేసిన ఒక సీరియల్ని మీ ఇంటి పేరుగా మార్చుకొని ఇన్ని రోజులు ట్రావెల్ చేయడం నాగబాల సురేష్ కుమార్ గారిగా ఎలా అనిపిస్తుంది సార్? అంటే ఇన్ని రోజుల జర్నీ ఎలా అనిపిస్తుంది సార్?
ఎప్పుడు కూడా మనల్ని మనం రివ్యూ చేసుకుంటే దాంట్లో ఒక గ్రేట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందులో ఫిలిం ఇండస్ట్రీలో ఏంటంటే సాక్షి రంగారావు గారు, షావుకారు జానకి, అట్లా కొంతమంది ఉన్నారు. కానీ టీవీ ఇండస్ట్రీకి వచ్చేసరికి మన telugu ఇండస్ట్రీలో I'm the only person ఒక టీవీ సీరియల్ పేరుతోటి నాగబాల సురేష్ కుమార్ అనిపించుకోవడం, ఇది every time I feel it is a pride for me. నాకు ఒక ఆనందంగా ఉంటుంది.
1000కి పైన నాటకాలు, 1000కి పైన డాక్యుమెంటరీస్, దగ్గర దగ్గర 27 టీవీ సీరియళ్ళు, ఇలా మీ ప్రస్థానం చూస్తూ ఉంటే ఎన్నో ఇలా అంటే మీరు ఒక బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి ఎన్నో అంచెలంచెలుగా ఈ టీవీ ఇండస్ట్రీ ఎలా ఎదిగిందో అవన్నీ మీరు చూస్తూ వచ్చారు సార్. ఈ రోజు ఉన్న టీవీ ఇండస్ట్రీని చూస్తే మీరేం ఫీల్ అవుతారు సార్?
మార్పు అనేది ఎవ్రీ టైం చేంజ్ అవుతూ ఉన్నది. ఆ చేంజ్ చూస్తే హ్యాపీనెస్ ఉంది, ఒక రకంగా హ్యాపీ ఉంది, ఒక రకంగా కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే మేము టీవీ ఇండస్ట్రీలో వచ్చినప్పుడు రిలేషన్స్ ఎక్కువ ఉండేవి. ఇండస్ట్రీలో ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు మధ్య, ప్లస్ ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి మధ్య ఒక మంచి అట్మాస్ఫియర్ ఉండేది, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉండేది. కానీ ఇప్పుడేమైంది, because of heavy work కావచ్చు, అదర్ లాంగ్వేజ్ నుంచి, అంటే మనకు ఎక్కడో కన్నడ నుంచి, తమిళ్ నుంచి, మలయాళం నుంచి వస్తున్న ఆర్టిస్టుల వల్ల కావచ్చు, ఆ రిలేషన్ తగ్గిపోయింది. తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది, ఓన్లీ కమర్షియల్ రిలేషన్ ఉంది, రెమ్యునరేషన్ వస్తుందా అంతే, మళ్ళీ వెళ్ళిపోతారు. కానీ ఎప్పుడైతే ఎక్కడైతే ఒక ఫ్యామిలీ రిలేషన్ ఉంటుందో, అది ఫిలిం ఇండస్ట్రీ కావచ్చు, థియేటర్ కావచ్చు, అదర్ ఏదన్నా వేరే ఇండస్ట్రీస్ కావచ్చు, వాటిల్లో ఉండే గ్రో వేరే ఉంటుంది. అలాంటిది బాగుంటుంది. కాకపోతే టీవీ, మన telugu టీవీకి వచ్చేసరికి ఇదివరకు మేము ఒక ప్రాజెక్ట్ చేయాలంటే బైండ్ ఓవర్ స్క్రిప్ట్ తోటి వెళ్ళేవాళ్ళం. టోటల్ ఒక 26 ఎపిసోడ్లు లేదా 52 ఎపిసోడ్లు ఆ స్క్రిప్ట్ మొత్తం తయారైన తర్వాత వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఎలా ఉందంటే డైలీ సీరియల్స్ ఒక దాదాపు 80 డైలీ సీరియల్స్ వస్తున్నాయి ఇప్పుడు.
ఆ లొకేషన్లో ఆర్టిస్టులు వెళ్ళి they are waiting for the script.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడ వెళ్ళి స్క్రిప్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ స్క్రిప్ట్ 11 గంటలకు 12 గంటలకు వస్తుంది. అప్పుడు మళ్ళీ సీన్ అవుతుంది.
హ్మ్.
అట్లా అలాంటి పరిస్థితి ఇప్పుడు ప్రివేలింగ్ ఉంది కాబట్టి డైరెక్టర్కి ఏంటంటే కనీసం ఆ స్క్రిప్ట్ మీద పర్ఫెక్ట్ అవగాహన ఉండే అవకాశం లేదు.
హ్మ్.
ఎందుకంటే లొకేషన్లో స్క్రిప్ట్ వస్తుంది, ఆర్టిస్టులకి టోటల్గా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా స్క్రిప్ట్ ముందే ఉంటుందో ఆర్టిస్ట్ దగ్గర ఎక్స్ప్రెషన్ కానీ involvement of the artist more important for the serials.
హ్మ్. హ్మ్.
డైరెక్టర్కి కూడా కంప్లీట్ అవగాహన ఉండాలి. కానీ రైటర్స్ కూడా ఏం చేస్తారు, ఏం చేయలేరు.
హ్మ్.
ఛానల్ నుంచి వాళ్ళు అప్రూవల్ ఇచ్చి అప్పటికప్పుడు
అదే సార్. ముందు రోజు టీఆర్‌పీ బట్టి నెక్స్ట్ రోజు ఎపిసోడ్ రాసుకుంటారు.
రాత్రి మిడ్ నైట్లో 2 గంటలకి ఆ సీన్స్ నెక్స్ట్ డే మార్నింగ్ అయ్యే 6 సీన్ల సినేరియో ఆర్డర్ని అప్రూవల్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నైట్ 2 o'clock నుంచి 5:30, 6, 7:30 వరకు మా రైటర్లు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు.
హ్మ్.
టెన్షన్ ఉంటుంది.
హ్మ్.
ఆ టెన్షన్ ఒక రైటర్కే ఉండటం లేదు, డైరెక్టర్కి ఉంది, ప్రొడ్యూసర్కి ఉంది, మిగతా వాళ్ళకు కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆర్టిస్టులు కూడా స్క్రిప్ట్ వచ్చే వరకు they are waiting.
హ్మ్.
మార్నింగ్ వెళ్తారు లొకేషన్కి, 6, 6:30కి వెళ్తారు, మేకప్ వేసుకుంటారు, కూర్చుంటారు.
హ్మ్. అదే.
They are waiting for the script. This is the situation.
హ్మ్.
This has to be. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని వెళ్ళిపోతేనే మన telugu టీవీ సీరియల్స్ బాగా రాణిస్తాయి.
హ్మ్.
మిగతా గ్రోనప్ అంతా బాగానే ఉంది.
ఇది యాక్చువల్లీ ముందు చూస్తే, మీ ప్రస్థానం గురించి ముందు చూస్తే దగ్గర దగ్గర 55 ఏళ్ళు అయిందా సార్ మీరు ఇండస్ట్రీకి వచ్చి?
1967లో నా మొదటి నాటిక మన దేశం అని, దాంతో నా రంగస్థల ప్రవేశం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అక్కడి నుంచి ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నది.
అయితే ఫస్ట్ ఆర్టిస్ట్‌గా వచ్చిన మీరు టీవీ సీరియల్స్‌కి వచ్చేసరికి డైరెక్టర్‌గా, ప్రొడ్యూసర్‌గా ఉన్నారు. అండ్ మీరు రైటర్, ఆర్టిస్ట్, రైటర్. తర్వాత ఎందుకు మారాల్సి వచ్చింది సార్? డైరెక్టర్‌గా, ప్రొడ్యూసర్‌గా ఎందుకు చేంజ్ అవ్వాల్సి వచ్చింది?
ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ మెయిన్ అంటే మెయిన్ ఇక్కడ నేను రావడానికి నాటక రంగంలో నేను చాలా రోజులు అంటే 1967లో నేను నా చిన్నతనంలో 9 ఇయర్స్ ఏజ్లో కూడా నాటక రంగంలో వచ్చినా కూడా ఎగ్జాక్ట్లీ 1974 నుంచి నా థియేటర్ వర్క్ స్టార్ట్ అయింది కంటిన్యూగా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి దాదాపు 1995 వరకు రంగస్థల ప్రస్థానం చాలా హెవీగా ఉండేది.
హ్మ్.
ఆదిలాబాద్ జిల్లా నాటక రంగం చాలా వెనుకబడి ఉంది అని చాలామంది అనుకునేవాళ్ళు. ఆ టైంలో మేము రాష్ట్ర స్థాయిలో నెల్లూరులో, భీమవరం, పాలకొల్లు, అమలాపురం, విజయవాడ, ఒరిస్సా, బరంపూర్, ప్లస్ వెస్ట్ బెంగాల్, ఖరగ్పూర్, ఇలాంటి అనేకమైన పరిషత్తుల్లో వెళ్ళి మేము నాటకాలు వేసేవాళ్ళం.
అంటే మన telugu నాటకమే అన్ని ప్లేసెస్ లో వేసేవారు.
అన్ని ప్లేసెస్లో వేసేవాళ్ళు. అంటే అప్పుడు టీవీ లేదు కాబట్టి నాటకం చాలా ఉధృతంగా ఉండేది. ఆంధ్ర నాటక కళా పరిషత్తులో కూడా నేను ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్గా 1982లోనే నన్ను ఎన్నుకోవడం జరిగింది. అప్పుడు జేవి సోమయాజులు గారు డైరెక్టర్ ఆఫ్ కల్చర్గా ఉండేది. ఆయన మమ్మల్ని బాగా ప్రోత్సాహం చేశాడు. నాటకరంగా నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో 1976లో అపాయింట్ అయ్యాను. అదే మీకు చెప్పాలి.
అదే సార్.
ఆ 76లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ చిన్నతనంలోనే ఇటు నాటకరంగ ప్రస్థానం, నాటకాలు వేస్తూ ఉండేవాళ్ళం. అక్కడి నుంచి టీవీకి వచ్చిన తర్వాత, టీవీకి రావడం కూడా ఎందుకు అంటే 1994లో ప్రైవేట్ శాటిలైట్ ఛానల్స్ ఇండియాలో వచ్చినాయి. అప్పటి వరకు కేవలం దూరదర్శనే ఉండేది. దూరదర్శన్ వల్ల ఏంటంటే కొంతమందికే అవకాశం, ఆర్టిస్టులు కానీ, టెక్నీషియన్స్ కానీ, ప్రొడ్యూసర్లు కానీ. ప్రైవేట్ శాటిలైట్ ఛానల్స్ ఎప్పుడైతే ఫస్ట్ మనకు జెమినీ వచ్చింది.
మీరు అందులోనే ఫస్ట్ లోనే 3 సీరియల్ అనుకుంటా కదా సార్?
ఆది పరాశక్తి 95లో నేను చేశాను.
శబాష్
దాని తర్వాత శబాష్ బేబీ చేశాను. దూరదర్శన్కి స్వాతి చినుకులు చేశాము, సంగ్రామం చేశాము. ఈ ప్రస్థానం అంతా జరుగుతున్నప్పుడు ఆ ప్రివైలింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, మనమే అన్ని చేసుకోవాల్సిన పరిస్థితి. Producer become director, director writer, writer become production manager, ఇవన్నీ కావాల్సి వచ్చింది.
Volga Videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.